ఈరోజు మనం ఒక ముఖ్యమైన విషయం తెలుసుకుందాం. ముహర్రం చరిత్ర, పీరీల పండుగ మూలాలు మరియు ఇవి షరియా ప్రకారం ఎంతవరకు సరికావో. ముహర్రం అంటే ఏమిటి? ముహర్రం అనేది ఇస్లామిక్ హిజ్రీ క్యాలెండర్ ప్రకారం మొదటి నెల. 10వ తేదీ యౌమే ఆషూరా అనేది ఇస్లామిక్ చరిత్రలో అత్యంత గౌరవనీయమైన రోజు. ఈ రోజున హజ్రత్ హుసైన్ రదియల్లాహు అన్హు మరియు ఆయన కుటుంబ సభ్యులు కర్బలా యుద్ధంలో అమరులయ్యారు. కర్బలా యుద్ధమంటే ధర్మానికి, సత్యానికి అద్భుతమైన ఉదాహరణ. సత్యం కోసం కష్టపడటం, అన్యాయానికి ఎదురుగా నిలబడటం, ధైర్యం, క్షమ, దృఢత్వం. కర్బలా చరిత్ర ముఖ్యాంశాలు. ఈ యుద్ధం ఇస్లామిక్ సంవత్సరం ప్రకారం 61వ హిజ్రీలో జరిగింది. హజ్రత్ హుసైన్ రదియల్లాహు అన్హు 72 మంది కుటుంబ సభ్యులతో కలిసి యజీద్ అనే దుర్మార్గ పాలకుడికి ఆజ్ఞా విధేయం కాకుండా ధర్మానికి నిలిచారు. కర్బలాలో ఆయనలను క్షామం, పిపాస, హింసతో చంపేశారు. ఇది ఈ సృష్టిలోక అతి గొప్ప ధర్మయుద్ధాలలో ఒకటి. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి కాలంలో ముహర్రం జ్ఞాపకాలు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఈ రోజున ఉపవాసం ఉండేవారు. ఇది మూసా అలైహిస్సలాంకి అల్లాహ్ ఇచ్చిన విజయం గుర్తుచేసే రోజు. ముహర్రం ఒక ఉపవాసం, ధర్మం, గౌరవం యొక్క నెల. కానీ తాజియా, పీరీలు, అలం, ఊరేగింపులు, తీరని ఆచారాలు ఆ కాలంలో లేవు. ఈ ఊరేగింపులు ఎప్పుడు మొదలయ్యాయి? దక్షిణ భారతదేశంలో 14వ శతాబ్దం నుంచి బహ్మనీ రాజులు, ఆ తర్వాత గోల్కొండ కుతుబ్షాహీలు షియా ప్రభావంతో కొన్ని రకాల ఊరేగింపులు, అలం అనగా జెండాలు, తాజియా అనగా శిల్పాలను రూపొందించారు. మొదట ఇవి కర్బలా గుర్తుగా ప్రారంభమయ్యాయి. కాని క్రమంగా ఈ జ్ఞాపకాలు కొన్ని కులాన వారికి విభిన్న నమ్మకాలు ఇచ్చాయి. ముస్లిమేతర సమాజం కూడా జతగా కలిసిపోయింది. అలా పీరీల పండుగ అనే సాంప్రదాయం ఉద్భవించింది. తాజియా అంటే ఏమిటి? తాజియా అనేది కర్బలా సమాధిని గుర్తుచేసే రూపం. కలప, బంబు, కాగితంతో శిల్పం. ఊరేగింపుగా తీసుకువెళ్లడం. పీరీ లేదా పీరీలు అంటే ఏమిటి? పీర్ అంటే బాబా లేదా బుజుర్గ్ గుర్తుగా దానికి చున్నీలు, పూలు సమర్పించడం. కొందరు దానిని దైవరూపంగా భావిస్తారు. ఇవి అల్లాహ్తో భాగస్వామ్యాన్ని కలిగించే షిర్కుకు దారితీస్తాయి. అలం అంటే ఏమిటి? అలం అంటే జెండా. ఇది హజరత్ అబ్బాస్ రదియల్లాహు అన్హు జెండా గుర్తుగా తీసుకువెళ్లబడుతుంది. ఇది కూడా క్రమంగా ఆరాధన స్థాయికి వెళ్ళింది. పీరీల పండుగలో చూసే ఆచారాలు. ఇవి చాలా ప్రాంతాల్లో జరుగుతాయి. పీరీలకు నమస్కారం చేయడం, చుట్టూ తిరుగుతూ మొక్కులు పెట్టడం, పీరీల మీద హారాలు, చున్నీలు, కొబ్బరికాయలు సమర్పించడం, బాబా పేడుతో సమస్య పరిష్కారం ఆశించడం, కర్బలా గాథ కన్నా వేరే కథలు, అనూహ్య నమ్మకాలు ఎక్కువగా ప్రాచుర్యం పొందడం. ఇస్లామిక్ దృష్టికోణం. ముహర్రం సత్యానికి గుర్తు. పీరీ, తాజియా కేవలం గుర్తులు మాత్రమే. వీటిని దైవంగా భావించడం Shirk. ఇవి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి సమయంలో లేవు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలిపారు, మన విధానంలో లేని ఆచారం ఎవరు చేసినా అది తిరస్కరించబడుతుంది. ఇంకొక హదీస్లో ఇలా తెలిపారు, ఎవరైనా అల్లాహ్తో భాగస్వామ్యం కల్పిస్తే ఆయనకి జన్నత్ నిషిద్ధం. ముహర్రంలో సరిగా చేసేది ఏమిటి? 9, 10 లేదా 10, 11వ తేదీలో ఉపవాసం ఉండాలి. ధర్మం, దానధర్మాలు. సత్యానికి క్షమకు స్మరణ. వక్రీభవించిన ఆచారాలు వద్దు. ముస్లిమేతర సాంప్రదాయాల కలయిక, కొబ్బరికాయలు కొట్టడం, చుట్టూ ప్రదక్షిణలు చేయడం, జాతరగా మార్చడం, ఇది అంతా ఈ ప్రాంతపు సంస్కృతి ప్రభావం. ఇప్పుడు మన కర్తవ్యం ఏమిటి అంటే ImamHussain రదియల్లాహు అన్హుని గౌరవించడం, కర్బలా నుండి సత్య పాఠాలు నేర్చుకోవడం, Bidat, Shirk నుండి జాగ్రత్తలు వహించాలి, సమాజాన్ని సానుకూలమైన అవగాహన కల్పించడం. ఈ వీడియో ముఖ్య సందేశం: ముహర్రం ఒక పవిత్రమైన స్మరణ, పీరీల పండుగ దుర్వినియోగ రూపం, అల్లాహు ఒకే సత్యదైవం. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం విధానం కన్నా ఏ ఆచారం గొప్పది కాదు. ఈ విషయాలన్నీ మీరు అందరికీ స్పష్టతను, అవగాహనను కలిగిస్తాయని ఆశిస్తున్నాము. దయచేసి ఈ వాస్తవాలను పాజిటివ్ దృక్పథంలో అందరితో పంచుకోండి. మనం ధర్మానికి నిలిస్తే సమాజం సత్యాన్ని గుర్తిస్తుంది. అల్లాహ్ మనం సత్యం తెలుసుకుని దాన్ని పాటించేవారమయ్యేలా చెయ్యుగాక. మరొక ముఖ్యమైన విషయం కూడా గమనించండి. ఇస్లాం ఏ వ్యక్తిమైదా తన ఆదేశాలను బలవంతంగా విధించదు. అల్లాహ్ సుబ్హానహువతాలా ఖుర్ఆన్లో ఇలా స్పష్టంగా పేర్కొన్నారు, లా ఇక్రాహ ఫిద్దీన్ అంటే ధర్మంలో ఏ విధమైన బలవంతం లేదు. అంటే ఏమిటి? ఎవరైనా ఇస్లాంపై ఆచరణ చెయ్యాలనుకుంటే అది ఆయన సొంత ఇష్టంతోనే చెయ్యాలి. ఇస్లాం అనుసరించకూడదనుకుంటే అది వారి స్వతంత్ర నిర్ణయం. మన దేశంలోని చట్టం కూడా ఇదే చెప్తోంది. ప్రతి ఒక్కరికీ తమ తమ మతం పాటించే పూర్తి స్వేచ్ఛ ఉంది. ఏ ఒక్కరికీ ఏ మతాన్ని బలవంతపరిచే అధికారం లేదు. మన సమవాయమైన రాజ్యాంగం మనకు సంపూర్ణ మత స్వాతంత్ర్యం ఇచ్చింది. కాని ఒక విషయం చాలా ముఖ్యం. ఎవరు తమను తాము ముస్లిం అని అనుకుంటున్నారో వారు ఇస్లాంని నిజమైన రూపంలో అల్లాహ్ మరియు ఆయన ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చూపిన విధంగానే అనుసరించాలి. ఇస్లాంలో ఏ విధమైన జోడింపు లేదా తగ్గింపు చేసుకునే హక్కు మనకు లేదు. తమ అభిప్రాయం, తమ ఇష్టం ఆధారంగా పద్ధతులు తేవడం తప్పు మాత్రమే కాదు, అది ధర్మాన్ని వక్రీకరించడమవుతుంది. ఎందుకంటే ఇస్లాం అనేది మానవుల సృష్టి కాదు, అల్లాహ్ సృష్టించిన ధర్మం. అందుకే దానిలో కేవలం ఆయన చెప్పిన విధానాలకే ప్రాముఖ్యత ఉంటుంది.
మరి నిజమైన ఇస్లాం అంటే ఏమిటి? ఇది అల్లాహ్ మరియు ఆయన ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చూపిన మార్గమే. ఇది సహాబా రదియల్లాహు అన్హు జీవనశైలిలో స్పష్టంగా కనిపిస్తుంది. వారి దారి నుండి వెరుగుపడ్డవి ఎవరు చెప్పినా, ఎంత మంచి అని చెప్పినా అవి ఇస్లాం కాదు, ఇతర ధర్మాలుగా మారిపోతాయి. కాబట్టి స్మరించండి, ఇస్లాం అనేది సత్యం. మన అభిప్రాయాలకు స్థలం లేదు. అది దేవుని నిర్ణయంతో ఏర్పడిన ధర్మం. దయచేసి దీన్ని శాంతియుత బోధక దృక్పథంలో విశ్లేషించండి. ఇది ఎవరి మనోభావాలను దెబ్బతీయడానికి కాదు, సత్యాన్ని స్పష్టంగా తెలియచేయడానికి మాత్రమే. అల్లాహ్ మనందరినీ సత్యాన్ని గుర్తించి నిజమైన ఇస్లాం మార్గంలో నడిపించుగాక. ఆమీన్.